పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈరోజు మరి సౌలు, దావీదు, యోనాతాను. సౌలు కొడుకు యోనాతానండి. మరి దావీదుకు మంచి స్నేహితుడైనాడు. మనలో చూసుకున్నట్లయితే మంచి స్నేహితులు, చెడ్డ స్నేహితులు ఉంటారండి. మరి యోనాతాను, దావీదు ఇద్దరు ప్రాణ స్నేహితులు. దావీదు గొల్యాతును, ఫిలిష్తీయుణ్ణి చంపిన తర్వాత ఆ తల చేత పట్టుకొని వస్తూ ఉంటే అప్పుడు సౌలు దగ్గరికి తీసుకొస్తారు. సౌలు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు, బాబు చిన్నవాడా, మీదే ఊరు నానా, నువ్వెవరి కొడుకు అని సౌలు అడుగుతాడు. అప్పుడు నేను యెష్షయి కుమారుడు, బెత్లెహేమీయుడైన యెష్షయి కుమార్ యెష్షయి కుమారుణ్ణి అని చెప్తాడు దావీదు. అప్పుడు దావీదు సౌలుతో మాట్లాడుతూ ఉంటే సౌలు కుమారుడు యోనాతానికి దావీదు మీద బహు ఇష్టం కలిగింది. అబ్బా, ఇతనే నా నిజమైన స్నేహితుడు, ఇతను నాతో స్నేహం చేస్తే బాగుండు అని స్నేహితునిగా భావించుకొని అతనిని చాలా ప్రేమించాడు. మరి ఒకటో సమూయేలు పద్దెనిమిదిలో చూసినట్లయితే స్నేహితుని మంచిగా ప్రేమించి తండ్రి అంటాడు, అతన్ని వెళ్ళనీయకుండా మన ఇంటికే తీసుకెళ్ళు అని కొడుకుతో చెప్తాడు. అయితే తను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి చాలా మంచిగా ప్రేమగా చూసుకుంటున్నాడు. చూసుకుంటుంటే దావీదు ఫిలిష్తీయుని హతం చేసిన తర్వాత తిరిగి వస్తూ ఉంటే స్త్రీలు కొంతమంది తంబుర పట్టుకొని నాట్యం చేసుకుంటూ సితారా పట్టుకొని వేల కొలది మరి దావీదు మరి పదివేల మందిని దావీదు హతం చేశాడు, మరి వెయ్యి మందిని సౌలు హతం చేశాడు అని పాటలు పాడుకుంటూ వస్తూ ఉంటే అది సౌలు వింటాడు. వెయ్యి మందిని నేను, దావీదు పదివేల మందిని అస్సలు నచ్చలేదు. అస్సలు నచ్చకుండా ఎట్లయినా ఇక అప్పటి నుండి దావీదు మీద విషపు చూపు చూసెను. సౌలు దావీదు మీద విషపు చూపు నిలిచెను. మరునాడు దురాత్మ ఒక సైతాను పట్టుకుంటది సౌలుని. దురాత్మ పట్టుకొని పిచ్చి పిచ్చి చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉంటే అప్పుడు దావీదు ఇంతకు ముందులాగే మరి తనని వీణ పట్టుకొని సైతాన్ని వదిలిపెట్టడం వదిలిపెట్టడానికి వీణ వాయిస్తూ ఉంటే ఇంకా ఇదే సందనుకొని మరి మన తన్మయత్వంతో వాయిస్తూ ఉన్నాడు. ఇంకా అప్పుడు సౌలు ఏం చేశాడు, ఈటని ఇసురుతాడు. ఈటని ఇసిరితే రెండు సార్లు ఇసిరినా కానీ దావీదు తప్పించుకుంటాడు. సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తాడు దావీదు. ఏ పని చేసినా కానీ ఇంట్లో అందరితో మంచి పేరు సంపాదించుకుంటాడు. మరి అయితే పంతొమ్మిదిలో చూసినట్లయితే ఈ దావీదును చంపాల్సిందే అని అంటాడు. అప్పుడు మరి సౌలు కుమారుడైన యోతాను యోనాతాను మరి దావీదునందు బహు ఇష్టం కలవాడై అన్ని రహస్యాలు దావీదు చెప్తాడు, మా నాన్న చంపుతాడంట, నువ్వు దాక్కోవాలా అని చెప్తాడు. చెప్పి మరి ఏమి నానా, ఎందుకు దావీదును చంపేది, చాలా మంచోడుగా నానా, నువ్వు అలా చేయొద్దని మంచిగా మాట్లాడతాడు. అప్పుడు ఇద్దరు కూడా ఇద్దరు కూడా దావీదును యోనాతాను ఇద్దరు కూడా కలుసుకొని ముద్దు పెట్టుకొని ఏడుస్తుంటారు. మరి మనలో కూడా ఉన్నారు చెడ్డ స్నేహితులు ఉన్నారు, చెడ్డ సలహాలు ఇస్తూ ఉంటారు స్నేహితులు. అది చేసినా ఏం కాదు, ఇది చేసినా ఏం కాదు, సెల్ ఫోన్లో అది చూసినా ఏం కాదు అని అంటూ ఉంటారండి. మరి త్రాగుడికి రమ్మంటారు, బెట్టింగ్లు పెట్టుకుంటారు, జూదం ఆడతారు, మరి కష్టపడకుండా డబ్బు రావాలని చూస్తారు. ప్రేమలని ఫోన్లని పనికి మాలిన మాటలు చెప్పుకుంటుంటారండి. మరి అడ్డాల దగ్గర కూడుకుంటారు, అడ్డా దగ్గర కూ కూడుకొని ఆ అమ్మాయి గురించి ఈ అమ్మాయి గురించి మాట్లాడుకుంటుంటారు, జర్దాలు పాన్లు వేసుకుంటుంటారు. కానీ ఎదుటి వాళ్ళకి హాని తలపెడుతూ ఉంటారండి. కాబట్టి మనము మంచి స్నేహితులతో స్నేహం చేయాలి, చెడ్డ స్నేహితుల్ని మనం గమనించుకోవాలి. ఎవరు మంచి స్నేహితులు, ఎవరు చెడ్డ స్నేహితులని మనము చూడాలండి. లేకపోతే మరి చెడ్డ స్నేహితుల వల్ల చాలా నష్టం ఉంది. కాబట్టి స్నేహితులారా, పిల్లలారా, మీ తల్లిదండ్రులారా, మీ బిడ్డలకి చెప్పండి, మంచి వారితోనే స్నేహం చేయాలి. అందరూ మంచిగానే కనిపిస్తారు, ఏదేదో మాట్లాడుతుంటారు, అందరూ మంచిగానే కనపడతారు. కొంతమంది ఈర్ష్య పడతారు, అసూయ పడతారు. మరి ప్రార్థన భక్తిగా ఉన్న వాళ్ళ మీద కూడా ఈర్ష్య పడతారు, పాటలు మంచిగా పాడిన వాళ్ళ మీద అసూయ పడతారు. వాళ్ళు చెడ్డ స్నేహితులు. చెడ్డ స్నేహితుని ఇంటికి పోవద్దు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. అందుకనే నీ యొక్క తండ్రి స్నేహితుని కానీ నీ స్నేహితుడిని కానీ విడిచిపెట్టబాకు. ప్రాణ స్నేహితుని వల్ల ఉండు, ప్రాణ స్నేహితునికి కీడు చేయవద్దు. మరి చిన్న పాట పాడుకుందామండి. మనసుల కానందం గొలిపే సువిశేష సుధామయ వేదం ఇదియే, మనసుల కానందం గొలిపే సువిశేష సుధామయ వేదం ఇదియే. నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అని బోధించే ధర్మమూర్తి వై ధర వెలసిన మన యేసునాథునే మధుర వాణి విన మనసుల కానందం గొలిపే సువిశేష సుధామయ వేదం ఇదియే. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకముందున్న మహారాజా, మీ పాదముల వందనాలు, నీకు స్తోత్రములు నాయన. ప్రభా, మంచి స్నేహితులు మరి విడువక ప్రేమించనన్నావు ప్రభా. మంచి స్నేహితులు ఎవరు మరి తెలియదు ప్రభా. పిల్లలు ఎంతో చెడ్డ స్నేహానికి బలైపోయి, దురలవాట్లకు బలైపోయి మరి నాయన జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కాబట్టి మరి మంచి స్నేహం కావాలి. కాబట్టి నాయన మంచి స్నేహితుల్ని తల్లిదండ్రుల కంటే ఎక్కువ స్నేహితులకే చెప్పుకుంటారు ప్రభా. ఇంట్లో విషయాలు, ఆర్థిక విషయాలు, బాధలు, కష్టాలు అన్నీ చెప్పుకుంటారు. అలాంటి మంచి స్నేహితుల్ని పిల్లలందరికీ చూపించమని ప్రియమైన యేసునామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.